నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో నామినేటెడ్ పోస్టుల భర్తీ ప్రక్రియ తొలి దశ 20 పేర్లతో పూర్తయింది. మలి దశలో చాలా కీలకమైన చైర్మన్ల పదవుల్ని దాదాపుగా 40 నుండి 50 మంది పేర్లు చైర్మన్ పదవులు ప్రకటించే అవకాశం అతి త్వరలో అంటే 4-5 రోజుల్లో కనిపిస్తుంది. మరి తాజాగా ఆంధ్రప్రదేశ్లో ప్రపంచవ్యాప్తంగా అత్యంత ప్రసిద్ధిగాంచిన తిరుమల తిరుపతి దేవస్థానం పాలకవర్గం దాదాపుగా ఒక కొలిక్కి వచ్చినట్టే. కొత్త పాలకవర్గాన్ని నియమించడానికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు దాదాపుగా కమిటీ అంటే ఆ చైర్మన్తో పాటు డైరెక్టర్స్ను కూడా దాదాపుగా 3 పార్టీల కూటమి కాబట్టి మరి ఆ 3 పార్టీలకు సంబంధించిన వ్యక్తుల్ని మాజీ ఎమ్మెల్యేలు, సీనియర్ నాయకులకు కూడా టీటీడీ బోర్డు డైరెక్టర్స్గా కూడా మెంబర్స్గా అవకాశం ఇవ్వడానికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఒక తాజాగా ఒక నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. మరి MTVకి అందిన సమాచారం మేరకైతే మరి తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా ప్రముఖ మీడియా ఛానల్ అంటే TV5 channel అధినేత, మరి ఎన్నో ఏళ్ళుగా మీడియా రంగంలో ఒక కీలకమైన వ్యక్తిగా మరి చాలా కొద్ది రోజులుగా టీటీడీ చైర్మన్గా TV5 chairman BR Naidu గారిని నియమిస్తారని చెప్పి గతంలో చాలాసార్లు ప్రచారం జరిగింది. మరి ఆ తర్వాత మరి retired supreme court chief justice గారి పేరు, రమణ గారి పేరు కూడా రకరకాల ప్రచారం నడిచింది. కానీ తాజాగా MTVకి అందిన సమాచారం మేరకైతే మరి తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా TV5 channel అధినేత బిఆర్ నాయుడు గారు టీటీడీ చైర్మన్గా నియమితులు కాబోతున్నారని 4-5 రోజుల్లోనే అధికారికంగా ప్రకటన వచ్చే అవకాశం ఉందని మనకున్న విశ్వసనీయ వర్గాల సమాచారం. వారితో పాటు జనసేన పార్టీకి అదేవిధంగా బీజేపీకి కూడా మరి టీటీడీ బోర్డులో సభ్యులుగా కొనసాగిస్తూ సీనియర్లకి, ఎమ్మెల్యేలకి, మాజీ ఎమ్మెల్యేలు కూడా మరి మెంబర్స్గా నియమించడానికి కూడా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక జాబితా కూడా రెడీ చేస్తున్నట్టు తెలిసింది. తాజాగా అయితే మరి టీటీడీ బోర్డు చైర్మన్గా మరి ప్రముఖ మీడియా TV5 channel అధినేత బిఆర్ నాయుడు గారి పేరు దాదాపుగా ఖరారైందనేది అధికార ప్రకటన తరువాయి అతి త్వరలో అంటే 4-5 రోజుల్లో నెక్స్ట్ వీక్లో ఖచ్చితంగా మరి టీటీడీ బోర్డు చైర్మన్తో పాటు మెంబర్స్ కూడా అధికారికంగా ప్రకటిస్తారని చెప్పి MTVకున్న తాజా సమాచారం.
అయ్యో!
ఏంది మామ ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్ తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.